లక్ష రూపాయలు రామరాజు అకౌంట్లో నుండి ధీరజ్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాడని తెలిసి రామరాజు ధీరజ్ని నిలదీసి అడుగుతూ ఉంటాడు. ఇక అందరి ముందు రామరాజు అయితే ధీరజ్ చంప పగలగొట్టి నిలదీసి అడుగుతూ ఉంటాడు. చెప్పరా చెప్పు, ఎందుకురా ఇలా దొంగతనం చేశావు? అది నువ్వు దొంగతనం చేశావని నేను నిలదీసి అడగటం లేదు. నువ్వు నీకు లక్ష రూపాయల అవసరం ఏమొచ్చింది? లక్ష రూపాయలు నీకు ఏం అవసరం వచ్చాయి చెప్పరా అని చెప్పి రామరాజు అయితే ధీరజ్ని అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏం మాట్లాడకుండా తలదించుకొని అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ, నర్మద అయితే చాలా కంగారు పడుతూ వాళ్ళైతే మామయ్య వదలండి మామయ్య అంటూ ఉంటారు. అయినా సరే రామరాజు వదలకుండా ధీరజ్ని గట్టిగా పట్టుకొని కొట్టడానికి మళ్ళీ చెయ్యెత్తుతాడు. ఎత్తగానే ప్రేమ అక్కడికి వచ్చి మామయ్య ఆగండి మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రామరాజు, వేదవతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రామరాజు చేతిని అడ్డుకొని ప్రేమ అయితే ధీరజ్ని కొట్టకుండా గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ధీరజ్ని కొట్టకుండా రామరాజు చేతిని గట్టిగా పట్టుకొని పక్కకు నెట్టేస్తుంది. అది చూసి రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక మామయ్య గారికి ఎదురు తిరిగింది అని చెప్పి వేదవతి, నర్మద, వల్లి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఆగండి మామయ్య, ఆ లక్ష రూపాయలు మీ చిన్న కొడుకు ఏమీ ఖర్చు పెట్టుకోలేదు. అవి దేనికోసం ఉపయోగించాడో ఒక్కసారి తెలుసుకోండి. తెలుసుకొని అప్పుడు ఇతని మీద చేయి చేసుకోండి. అవి దేనికోసం ఉపయోగించాడో మీకు తెలుసా? తెలిస్తే ఇలా మాట్లాడరు మీరు అని చెప్పి ప్రేమ ధీరజ్కి సపోర్ట్ చేస్తూ రామరాజుతో అంటూ ఉంటుంది. ఇదంతా విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు.